ఏం కాదురా, నువ్వేం భయపడకురా, భూమికి ఏం కాదు, ఆ భగవంతుడే ఉన్నాడని డాక్టర్ చెప్పాడు కదా, ఖచ్చితంగా ఆ భగవంతుడే భూమిని కాపాడుతాడ్రా అని శారద అంటూ ఉండగా అదే సమయానికి కృష్ణప్రసాద్కి అపూర్వ ఫోన్ చేస్తుంది. హలో బావా, హలో బావా, భూమికి ఇప్పుడు ఎలా ఉంది బావా, చెప్పు బావా, భూమికి ఎలా ఉందని ఏమని చెప్పాలి, చెప్పు అపూర్వ, ఏమైంది బావా, చెప్పు బావా. భూమి బ్రతకదని, వన్ పర్సెంట్ కూడా బ్రతికే ఛాన్స్ లేదని చెప్పారు. ఏంటి బావా ఏమంటున్నావు? అయినా మంచి మంచి స్పెషలిస్ట్ ఉన్నారు కదా బావా, ఇంటర్నెట్లో నేను సెర్చ్ చేసి నీకు చెప్తాను బావా. ఎవరో ఒకరి చేత, ఆ డాక్టర్ చేత భూమికి ఆపరేషన్ చేస్తే బ్రతుకుతుంది. లేదా పూర్వ, ఆ ఛాన్స్ లేదు. ముంబైకి వెళ్ళి చార్టర్డ్ ఫ్లైట్లో వెళ్ళి డాక్టర్ని తీసుకొని వచ్చాను. డాక్టర్ చూసి బ్రతకదని చెప్తున్నారా పూర్వ, నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. బావా నువ్వేం కంగారు పడకు బావా, నువ్వెప్పుడు క్షేమంగా ఉండాలని నేనెప్పుడు పూజలు చేస్తూ ఉంటాను కదా బావా, ఖచ్చితంగా నేను కూడా పూజ చేస్తాను బావా, నువ్వు ధైర్యంగా ఉండు బావా, ఆ భూమికి ఏం కాదు బావా, భూమి కోసం నేను ప్రత్యేక పూజలు నేను చేస్తాను కదా బావా, నేనున్నాను కదా బావా, ఎలాగైనా సరే భగవంతుడే ఉన్నాడు అని డాక్టర్ చెప్పారు కదా బావా, ఆ భగవంతుడే కాపాడతాడేమో భూమిని, నువ్వు కంగారు పడకు బావా, నువ్వు ధైర్యంగా ఉండు బావా, ధైర్యాన్ని నువ్వు కోల్పోవద్దు బావా అని విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే శరత్చంద్ర చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటారు. నిజంగా అమ్మాయి నీ నటన ఏం నటన, పిన్ని మీరు చెప్పింది ఒక రకంగా కరెక్ట్గా అయినా కానీ డాక్టర్ మాత్రం తేల్చి చెప్పేశాడంట ఆ భూమి బ్రతకదని, ఒక్క పర్సెంట్ కూడా బ్రతికే ఛాన్స్ లేదని. అవునా అమ్మాయి, అంటే నువ్వు నా పెళ్లి చేస్తావు కదా అమ్మాయి, అంతే కదా, నాకు పెళ్లి గడియలు దగ్గర పడ్డాయి అమ్మాయి, అందుకే నేను కూడా పూజ చేస్తాను అమ్మాయి, ఎందుకంటే తను చేస్తే నువ్వు నాకు అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తావు కదా అమ్మాయి, అందుకే తన చాప్టర్ ముగియాలని పూజ చేస్తానమ్మాయి నేను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఆల్రెడీ టోటల్గా ముగిసిపోతుంది. ఇక గగన్ కార్డు కూడా ఈ భూమి మీద లేకుండా పోతే అప్పుడు నాకు ఎదురు చెప్పేవారే ఉండరు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం దేవుడి దగ్గర నుండి అపూర్వ కొబ్బరికాయలు కొడుతూ ఉంటుంది. ఇదిగో అమ్మాయి కొట్టమ్మాయి కొట్టు, ఆ భూమి చావాలని కొబ్బరికాయలు కొట్టమ్మాయి, త్వరగా కొట్టు అని అంటూ వెంటనే అలా కొబ్బరికాయలు ఇస్తూ ఉంటే అపూర్వ మాత్రం దేవుడి ముందు కొబ్బరికాయలని ఎంతో కోపంగా కొడుతూ ఉంటుంది. అలా నూట ఒకటి కొబ్బరికాయలను కొడుతూ ఉండగా అదే సమయానికి శారద పూరి ఇద్దరు కూడా గుడికి వస్తారు. ఏంటి వీళ్ళేంటి ఇలా వస్తున్నారు అని అంటూ అలానే చూస్తూ ఉంటే పంతులు గారు ఎలాగైనా సరే మా భూమి బ్రతకాలి, ఆ భగవంతుడే దారి చూపిస్తాడని డాక్టర్ గారు చెప్పారు, అందుకే గుడిని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను.
ఎవరమ్మా? హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతుంది. అవునా, సరైన సమయానికి ఇక్కడికి వచ్చావమ్మా. పార్వతీదేవి అయినా శివుడి ప్రాంగణంలోకి నువ్వు వచ్చావమ్మా. శివుడిని నువ్వు ఆరాధన చేసి ప్రాణదాత అయిన శివుని దగ్గర పూజ చేసి ఆ పూజ ఫలిస్తే మృత్యుంజయుడుగా ఆ దేవుడే ఫలాన్నిస్తాడు. నువ్వు చేస్తే ఖచ్చితంగా తను బ్రతుకుతుంది. మృత్యుంజయుడిగా తదాస్తు పలుకుతాడు. కానీ నియమ నిష్టలతో చేయాలి. ఎంత కష్టమైనా సరే ఇష్టంగా చేస్తాను పంతులు గారు. నా ప్రాణం పోయినా పర్లేదు. అలా మాట్లాడకండమ్మా, గుడి ప్రాంగణంలో ఉన్నారు. అలా మాట్లాడకండి, అపవిత్రం చేసుకోకండి. కానీ అఖండ దీపం పెట్టాలి, ముందు ప్రదక్షిణలు చేయాలి. చీర కట్టుకొని అఖండ దీపం పెట్టి శివు శివుని దగ్గర జ్యోతిని వెలిగించి ఏకపక్షానికి ఎదురులేని శక్తిగా నిలబడాలి. ఖచ్చితంగా నిల నిలబడతాను. లేదంటే నా ప్రాణం బలైపోయినా పర్లేదు, కానీ భూమి మాత్రం బతకాలి. ఆ పూజలో ఏమైనా ఆటంకాలు ఏర్పడితే మాత్రం ఇక మీరు అనుకున్నది మాత్రం జరగదు. లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు. బాగా ఆలోచించుకోండి. ఆలోచించడానికి ఏం లేదు పంతులు గారు. అక్కడ అమ్మవారి చీర ఇస్తున్నారు, త్వరగా వెళ్ళి తీసుకొని రామ్మా అని అనగానే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఈ విషయం వెంటనే అపూర్వకు చెప్పాలి అని అంటూ, అమ్మాయి అమ్మాయి ఏంటి పిన్ని, నువ్వేమో ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నావు, ఆ భూమి చావాలని, కానీ ఆ భూమి బ్రతకాలని మొక్కు చెల్లించుకోవటం కోసం ఆ గగన్ వాళ్ళ అమ్మ చెల్లి వచ్చారు. ఏంటి పిన్ని ఏమంటున్నావు? అవును, మొక్కు తీర్చుకోబోతున్నారు, కావాలంటే అటు చూడమ్మాయి అని అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే, ఇప్పుడు ఎలా అమ్మాయి ఆ భూమి బ్రతికితే? నువ్వుండు పిన్ని, బ్రతకకుండా నేను చూసుకుంటాను కదా. ఇక అప్పుడే అపూర్వ పూరి ఇద్దరు కూడా చీరను తీసుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అపూర్వ వెంటనే ఆ కొబ్బరికాయను గురి చూసి శారద తలపై గట్టిగా విసిరేస్తుంది. కరెక్ట్ కరెక్ట్గా శారద తలకు తగిలి క్రింద పడిపోతుంది. అమ్మ అమ్మ అనే విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే ఆ చీర క్రింద పడిపోతూ ఉన్న సమయంలో అందరూ వస్తారు. చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. వెంటనే ఆ చీరను పట్టుకొని అమ్మ లే అమ్మా, అమ్మ ఏమైందమ్మా అనే విధంగా అంటూ ఉండగా చెయ్యి తీయగానే వెంటనే తలపై నుండి రక్తం వస్తుంది. ఒక్కసారిగా పూరి షాక్ అయిపోతుంది. ఏంటమ్మాయి కరెక్ట్గా గురి చూసి కొట్టావు కదా, మరి నాతోని అలాగే ఉంటుంది పిన్ని, ఇప్పటికీ నా అర్థమైందనుకుంటా. ఇక తను ఎలా మొక్కు చెల్లించుకుంటుంది చెప్పు పిన్ని అని అంటూ ఉంటే అవునమ్మాయి చెల్లించుకోలేదు అని గోరింటాకు అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం.
అమ్మా పద అమ్మా, మనం హాస్పిటల్కి వెళ్తాం. అవునమ్మా, మొక్కు ఇప్పుడు చెల్లించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ తలకు చాలా గాయమైంది. రక్తం ఆగడానికి కట్టు కట్టారు, కానీ ఆ తర్వాత నుండి ఆ రక్తం బయటికి వస్తుంది కదా, మీరు హాస్పిటల్కి వెళ్ళాలి. లేదు, మహిమగల దేవుడని మీరే చెప్పారు కదా స్వామి, నేను ఎలా ఉండాలి? మీరు తన కోసం బాగా ఆలోచిస్తున్నారు. తను మీ కూతురో కోడలో తెలియదు, కానీ మీకు ఏదో రక్త సంబంధమే ఉండే ఉంటుందమ్మా. అదిగో చూసావా అపూర్వ, ఎలా డిటెక్టివ్గా ఆ పంతులు గారు కూడా ఎలా చెప్తున్నారో చూడు. డిటెక్టివ్ అయినా ఎవరైనా తను చేయలేదు పిన్ని. అవునవును, అయినా కొబ్బరికాయతో కాకుండా కొబ్బరి బొండంతో కొట్టుండాల్సింది. దెబ్బకు ఏ మొక్కు చెయ్యకుండా అక్కడే పడి ఉండేది. ఇప్పుడు మీరు ప్రదక్షిణలు చేయాలి. మీకు నిలబడే అంత ఓపిక కూడా లేదు కదమ్మా. నూట ఒక్క ప్రదక్షిణలు ఎలా చేస్తారు? చేస్తాను స్వామి, ఖచ్చితంగా చేస్తాను. శారద లేవగానే వెంటనే కళ్ళు తిరిగి క్రింద పడిపోతూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా, ఏమైందమ్మా, నీ తలకు ఈ గాయమేంటి, ఏమైంది? అన్నయ్య భూమి బ్రతకాలని ఆ భగవంతుణ్ణి నమ్మాలని డాక్టర్ గారు చెప్పారు కదా, అందుకే మొక్కు చెల్లించుకోవాలని అనుకుంది. అసలు ఏంటా మొక్కు, ఏమంటున్నావు పురి? ఆది పరాశక్తి శివుని ప్రాణదాత ఆయన పూజ చేస్తే ఎలాంటి ఆటంకం లేకుండా మొక్కు చెల్లించుకుంటే మృత్యుంజయుడిగా ఆ దేవుడే వరమిస్తాడు. కానీ ఈ పూజ కఠినంగా ఉంటుంది. అందుకేనా అమ్మ చెల్లించుకోవాలనుకుంది? అవునన్నయ్య. అయితే నేను ఎప్పుడు దేవుళ్ళని నమ్మలేదు. అద్భుతం జరుగుతుందంటే ఖచ్చితంగా నమ్ముతాను. ఈ పూజ చేశాక భూమి బ్రతికితే దేవుడు ఉన్నాడు అనడానికి ఇదో నిదర్శనం అని గగన్ అంటూ ఉంటాడు. ఏంటమ్మాయి ఇప్పుడు ఎలా అమ్మాయి? అప్పుడే నువ్వు పోస్ట్ పోన్ అయ్యేదానివి, ఇప్పుడు నువ్వు ఏం చేయలేవు, ఇప్పుడు అయిపోతావు. పిన్ని ఆగుతావా? ఆలోచించుకునే అంత ఐడియా నాకు కలగనిస్తావా అని అంటూ పక్కకు వచ్చి, రేయ్ నేను చెప్తుంది మీరు ఈ గుడికి వచ్చి వెంటనే చేయాలి. సరే మేడం, ఏం చెప్పాలో చెప్పండి అని అనగానే ప్లాన్ అంతా కూడా అపూర్వ చెప్తూ ఉంటుంది. ఓకే మేడం, ఇప్పుడే బయలుదేరుతున్నాం, మీరు చెప్పిన గుడికి బయలుదేరుతున్నాం మేడం అని అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే ఇప్పటికైనా అర్థమైందా? అమ్మో అపూర్వ, నిజంగా నువ్వు మామూలు వ్యక్తివి కాదు.